ఇంకా మత్త ఏవ మహాబాహో జాతా విష్ణ్వాదయస్సురాహ మయ్యేవ చ లయం యాంతి ప్రళయేషు యుగే యుగే. సృష్టికి పూర్వమే ఉన్నావా నువ్వు అడుగుతున్నావే, నా యొక్క ఆదితత్వము అనాదితత్వము అంటే నాకు ఆది మధ్యాంతములు లేవు, నా వలన కలిగిన సృష్టికి ఆది మధ్యాంతములు ఉన్నాయి. ఎప్పుడైతే సృష్టి అంటూ జరిగిందో సృష్టి స్థితి లయ మూడు ఉంటాయి. ఆ మూడు ఉన్నప్పుడు నా యొక్క చైతన్యమే సృష్టికారకమైనప్పుడు బ్రహ్మగా, స్థితికారకమైనప్పుడు విష్ణువుగా, లయకారకమైన రుద్రుడుగా చెప్పబడుతున్నది. అనగా ఆ మూడు నేనే, నేనే బ్రహ్మ విష్ణు రుద్రాత్మకుడిగా గోచరిస్తున్నాను. ఆడ తర్వాత ఈ సృష్టి యందు వివిధ దేవతలుగా గోచరిస్తున్నది నేనే. ఇలాగా బ్రహ్మ విష్ణువాదులు నేనే, సృష్టి నేనే, సృష్టి స్థితి లయలు నేనే. ఇది తెలుసుకో, నా వలనే కలిగి నా వలనే పెరిగి నాలోనే లయమవుతున్నది జగత్తు అని అద్భుతంగా వివరించాడు ఇక్కడ స్వామి. కనుకనే అహమేవ పరో బ్రహ్మ మహారుద్రోహమేవచ, నేనే పరబ్రహ్మను, నేనే రుద్రుడను, ఇది తెలుసుకోసుమా. మరి ఇప్పుడు నేను ఈ రూపంతో నీ ముందుకు వచ్చానంటే ఇప్పుడు నీకు తెలుసు ఈ రూపంతో వచ్చినట్టు. ఇప్పటికి ఎన్ని రూపాలతో వచ్చానో నీకు తెలియదు. అనేక రూపాలతో అనేక మార్లు నేను అవతరించాను అంటున్నాడు ఇక్కడ గణపతి. ఉచ్చిద్యాధర్మ నిచయం ధర్మం సంస్థామయామి చ హన్మి దుష్టాంశ్చ దైత్యాంశ్చ నానాలీలాకరో ముదా. నేను అనేక మార్లు ఇలాంటి రూపాలు స్వీకరించి వచ్చాను. అయితే నీ రూపముల కర్మ కొద్దీ నీకు వచ్చాయి, నా రూపములు లీలతో నేను ధరించాను. ఇవి లీలలు అనగా పరమేశ్వర కృత్యములు, నావి లీలలు, మీవి కర్మలు. నేను ఇప్పటికి అనేక మార్లు ఈ లోక నిర్వహణలో భాగంగా ధర్మ ప్రతిష్టాపనకై అధర్మ నాశనానికై అవతరించి లీలలు ఆచరించాను. ఇవి నా యొక్క అవతారములు, లీలలు అన్నారు. అందుకే నావి అవతారములు, మీవి జన్మలు. ఇది తెలుసుకోవాల్సింది. భగవంతుడి జన్మ అంటే అవతారం, మన జన్మ అంటే జన్మయే. ఇది తెలుసుకోవలసిన ప్రధానమైన ఉద్దేశం. ఇక్కడ సనాతన ధర్మంలో ప్రధానమైన అవతార తత్వాన్ని చెప్తున్నాడు. ఇదే విషయం మనకు భగవద్గీతలో కనబడుతున్నది. అయితే కృష్ణుడు చెప్పింది గణపతి చెప్పింది ఒక్కటేనా అంటే ఒక్కటే. దీన్ని బట్టి కృష్ణుడు గణపతి కూడా ఒక్కటే. అందుకే శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని చెప్తూ ఉన్నాం కదా. అందుకే ఇక్కడ గణపతికి అవతారాలు ఉన్నాయి, విష్ణువుకి అవతారాలు ఉన్నాయి. మొత్తానికి భగవంతుడు లోకంలో ధర్మోద్ధరణకు అవతరిస్తాడు. ఇది గొప్ప భరోసా. ఏ రూపం ధరించి ఏ లీల చేస్తాడో ఆయనకే తెలియాలి. అయితే మనకి ఆయన యొక్క రూపములు లీలలు శాస్త్రముల ద్వారా ఋషులు చెప్పారు. ఆ లీలల్ని ఆ రూపాల్ని మననం చేసుకుని తరించిపోతాం మనం. ఇది తెలుసుకోవాల్సింది. కనుక అవతారములు మనల్ని తరింపజేయడానికి. అయితే ఒక అవతారం ఆ కాలంలో ఉన్న వారిని తరింపజేస్తున్నది, తర్వాతి కాలంలో వారు అవతారాన్ని స్మరించి తరించిపోతారు. అందుకే అవతారములు సర్వకాలాలకి పనికొస్తున్నాయి. ఏనాడో రాముడు అవతరించాడు, రావణ సంహారం చేశాడు, లోకరక్షణ చేశాడు. ఈనాటికి రాముని స్మరించే వాళ్ళు తరించిపోతూనే ఉన్నారు. అందుకే అవతారములు సర్వకాలముల్లో వారిని తరింపజేస్తూనే ఉన్నాయి. అలా అవతారాల్లో నేను చేసినటువంటి తత్తత్కర్మ చ వీర్యంచ మమ రూపం సమాసతః త్యక్త్వాహం మమతా బుద్ధిం న పునర్భూస్సజాయతే.
తత్తత్కర్మ చ వీర్యంచ, ఆయా అవతార కాలాల్లో నేను చేసిన లీలలు, నేను చూపించిన అద్భుతాలు, వీటిని సమాసతః సమగ్రముగా తెలుసుకుని ఎవరైతే ఉపాసిస్తున్నారో వారి క్రమంగా మమత్వ బుద్ధి పోతుంది. అంటే నేను, నాది అని అహంకారాలు పోయి మళ్ళీ వాడి పుట్టని స్థితికి అనగా మోక్షానికి చేరుకుంటాడు సుమా. అందుకే నా పుట్టుకలను ధ్యానిస్తే మరి పుట్టవు, ఇది చెప్తున్నాడు ఇక్కడ. భగవంతుడి యొక్క లీలను స్మరించే వాళ్ళు మళ్ళీ జన్మ పరంపరల్లో పడరు. అందుకే భగవానుడు యొక్క ఆవిర్భావములు మనల్ని తరింపజేయడానికి ఇది వివరిస్తూ తర్వాత వివరిస్తున్నాడు. అందుకే నేను ప్రధానమే సర్వమునకు మూలమైన వాడిని తెలుసుకో. ఆ నేను అనే తత్వం సర్వవ్యాపకమై ఉన్నది. ఇదే సర్వదేవతలుగా, సర్వలోకములుగా, సర్వజీవులుగా వ్యక్తమవుతున్నది ఈ నేను ఏ. ఆ నేనుని నా అవతారాదుల ద్వారా ధ్యానించినప్పుడు క్రమక్రమంగా నీకు అహంకార మమకారములు కరిగి ఆ నేను తత్వాన్ని గ్రహిస్తావు అని వివరిస్తూ ఆ జ్ఞానాన్ని గ్రహించడమే ప్రధానమైన విషయం సుమ. ఎన్నో యజ్ఞాలు శాస్త్రాల్లో చెప్పారు. ప్రాణాయామం ఒక యజ్ఞము, అదేవిధంగా జపం మరొక యజ్ఞము, హోమాదులు మరొక యజ్ఞం, ద్రవ్యత్యాగం మరొక యజ్ఞం. ద్రవ్యత్యాగం అంటే దానం కావచ్చు, దేవతలకు ద్రవ్యములు సమర్పించడం కావచ్చు. ఇవన్నీ యజ్ఞములే, ఇవన్నీ గొప్పవే. ఎందుకంటే పావనాని మనీషినః, ఇవి చిత్తాన్ని శుద్ధి చేస్తాయి గనక, పవిత్రము లేనివి గనక, పాపము లేనివి గనక, పాపం లేకుండా చేస్తాయి గనక యజ్ఞములన్నీ గొప్పవే. కానీ ఇన్ని యజ్ఞాల కంటే గొప్ప యజ్ఞం ఒకటి ఉంది సుమా. సర్వేషాం భూప యజ్ఞానాం జ్ఞానయజ్ఞం పరోమతః అఖిలం లీయతే కర్మ జ్ఞానే మోక్షస్య సాధనే. అన్నిటికంటే గొప్ప యజ్ఞం ఏదై అంటే జ్ఞానయజ్ఞము గొప్పది. అందుకే జ్ఞానయజ్ఞమీ గతి మోక్ష సాధనము అని అన్నమయ్య కీర్తనలో చెప్తున్నారు ఇక్కడ. అది జ్ఞానయజ్ఞం చాలా గొప్పది.